హలో మామ, ఈరోజు చేపలకైతే వచ్చినాం మామ. ఈరోజు వల అయితే వేసి పెట్టినాం. మళ్ళీ ఎన్ని చేపలు మొత్తం కంప అయితే చిక్కబడ్డది. మాకైతే చేప తీయకన్నా కంప తీయడానికైనా చాలా ఇబ్బందిగా ఉన్నది. మీకోసమని ఇక చూడ్రి, మొత్తం పాప్లెట్లు పడ్డాయి. చూడ్రి, రెండు పడ్డాయి ఒకతోన పాప్లెట్లు అయితే. ఇంకా తీసి వేయడానికి మా వాడైతే కట్టె తీయడానికి తిప్పాలు చాలా పడుతున్నాడు. చూడ్రి, పాప్లెట్ అయితే టేస్ట్ బాగుంటుంది మామ, తిక్క టేస్ట్ ఉంటుంది. పెద్ద చేప కన్నా చిన్న చేప టేస్ట్ ఉంటుంది, ఎందుకు ఉంటుందేమో ఒకసారి కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎందుకని. ఈ పాప్లెట్ చూడండి, వస్తూనే లేదు. మా వాడైతే ఇక్కడ తీరంటే అక్కడ వలంక తీస్తున్నాడు చేపలకు నోరు తెరిచి. ఇంకా సరికి చూడు మామ, వల మొత్తం దగ్గరికి చుట్టుకున్నది. చూద్దామని మళ్ళీ ఏడన్నా పెద్ద చేప పడ్డదేమో అని చూస్తున్నా కిందికి వెళ్ళి చేతి పెట్టి, కానీ ఏడైతే పెద్ద చేప అయితే కొడతలేదు నాకైతే. మా వాడు చక్కగా వీడియో తీయరంటే కిందికి చూసుకుంటా నా వంక చూస్తున్నాడు. చూడ్రి మామ, ఇక వల అయితే ఆడు వరకు ఉన్నది. మా అన్న అయితే పెద్ద చేప పడ్డది అంటున్నాడు. మరి చూద్దాం మరి పెద్ద చేప పడ్డదా ఎట్లనో. మీరు చేపలకు వెళ్తుంటే ఒక్కసారి కింద కామెంట్ చేయండి మామ. కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటాయి మన ఛానల్ని ఫాలో అవ్వండి, లైక్ కొట్టండి. ఎందుకంటే కొత్త కొత్త వీడియోలతో మేము ముందుకు వస్తాం మామ. ఇప్పుడు ట్రైలర్ మాత్రమే, కొత్త వీడియోలతో మేము ముందుకు వస్తా కాబట్టి నన్ను ఇంకా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. చూడండి, ఈ పాప్లెట్ ఉసిపోయి మళ్ళీ వలకే పడ్డది. పోయింది అనుకున్నా నేను చేప అయితే, కానీ మళ్ళీ వలకే పడ్డది. ఇదైతే ఎక్కడ వస్తలేదు మామ చేపనే, కానీ మీన ముండ్లు ఉంటాయి మామ. చిన్న చేపనే కానీ ముండ్లు పెద్ద ముండ్లు ఉంటాయి. కుచ్చిందంటే జన్మం పోతుంది, అట్లుంటుంది దీనికి. చూద్దాం, ముందలైతే పెద్ద చేప పడ్డదని అంటున్నాడు మా ఆయన. చూస్తున్నా నేనైతే ముందుకు పడ్డదా లేదా తెలియట్లేదు. టైట్గా అయితే వచ్చేస్తుంది. చూద్దాం మరి పెద్ద చేపలు పడ్డాయి ఎట్లనో. మామ పడ్డాయి, పెద్ద చేపలు పడ్డాయి, రెండు అయితే పడ్డాయి. రెండు రౌటాలే పడ్డాయి పెద్దవి. అవైతే చాలా ఇబ్బందిగా ఉన్నాయి, వస్తలేవు, చాలా జిక్కబడ్డాయి చేపలు అయితే. దీనిలో తీయడానికే చాలా కష్టంగా ఉంది నాకైతే. చూడు, రెండు బాగా ఇరగబడ్డాయి, ఎక్కడ వస్తలేవు రెండు చేపలు అయితే. ఒకటైతే బాగా ఇరకబడ్డది, అక్కడ ఇక్కడ మొత్తం ముడేసుకున్నది ఆ రౌట పిల్ల అయితే, ఎక్కడ వస్తలేదు. మా వాడైతే పెద్ద చేపలు పడ్డాను ఒర్లే ఒరుతున్నాడు మా వాడైతే గడ్డ కూర్చొని.
ఇంకా చేపలు ఎక్కడ వస్తలేవు. ఇక చూసి చూసి చాలైంది. ఇంకా మా ఓన్కి అయితే ఇచ్చేసిన, అక్కనే గడ్డకు పట్టుకోరా అని. ఆ చేపలు వచ్చి చాలా చిక్కబడ్డాయి. ఇంకా మా ఓనికి గడ్డకి ఇచ్చి మళ్ళీ చేపలు ఏడన్నా పెద్ద చేపలు పడ్డాయేమో చూస్తున్నా. కానీ మళ్ళీ కంప కిందికి వెళ్ళి చెట్లు అవి ఇవి అయితే చిక్కబడ్డాయి. ఇంకా ఈడో పాంప్లెట్ పడినది, పాంప్లెట్ అయితే ఇక తీసి వేసిన. కానీ మా అదృష్టం ఏమంటే ఒక కిలో చేప అన్న పడుతుంది అనుకున్నాం, కానీ రొట్టెలు రెండు పావు కిలో చేపలు పడ్డాయి, రెండు పడ్డాయి. ఇంకా మా వాడైతే పులుసుకైనాయి మాము అనుకుంటా ఒర్లే ఒరుతున్నాడు. ఇంకా మొత్తం సంచిలో వేసుకుంటున్నాడు మా అన్న అయితే. ఇంకా వల అయితే దగ్గరకు పడ్డది మామ. ఇంకా చూద్దాం మరి ఇంకెన్ని పాప్లెట్లు పడ్డాయో మళ్ళీ. ఈరోజు అయితే పులుసుకైతే అవుతున్నాయి మనకైతే. మన వీడియో చూసినట్లయితే ఇక లైక్ కొట్టండి బ్రో, ఎందుకంటే కొత్త వీడియోలతో మేము ముందుకు వస్తాం. కొత్త కొత్త వీడియోలతో మన ఛానల్ ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి మీ ముందుకు కొత్త వీడియోలతో పెద్ద చేపలతో పట్టుకుంటా ముందుకు వచ్చేస్తా. ఇంకా మన వీడియో అయితే లైక్ కొట్టి జర కామెంట్ చేయండి భయ్యా. ఇంక మొత్తం పాప్లెట్లే పడ్డాయి. ఇక ఏం చేస్తాం, మన అదృష్టం లేదనుకోవడం, అదృష్టం ఉంటాయి ఇక పెద్ద చేపలకి తినడానికి అదృష్టం లేదు మనకి. కాబట్టి మన ఛానల్ లైక్ కొట్టి ఫాలో కొట్టండి. మీ ముందుకు ఇక కొత్త కొత్త వీడియోలతో ముందుకు వస్తా. ఓకేనా బ్రో, మళ్ళీ కొత్త వీడియోతో ముందుకు వస్తా.